కొంతమంది తెలుసా, సలహా ఇచ్చేవారైనా సలహా చెప్పేవారైనా తప్పకనుకోని మాట అందరి ముందు చెప్పాలి కాబట్టి నేను చెబుతున్నాను. నీ అనుభవాన్ని బట్టి సలహాలు ఇమాక, నీ అనుభవాన్ని బట్టి మాట్లాడమాక. నువ్వు చెప్పేది దైవీకంగా ఉంటే అది జరుగుతుంది కార్యం. ఆమేన్. వయసుతో సంబంధం లేదు. కొన్నిసార్లు సాతానుడు ప్రతి మనిషిని తారుమారు చేసేస్తాడు. అది మనం గుర్తుపడితే మన అనుభవ జ్ఞానం చచ్చిపోతుంది, పరలోక జ్ఞానం ఎక్కువ మనలో పెరిగిపోతుంది. అది ప్రజలకు ఆశీర్వాదకరంగా సవాలుగా విసరొచ్చు మనం. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఆ స్థితికి ఆ స్థాయికి రావాలంటే నేను మధ్యాహ్నం కూడా చెప్పాను, నా చేతులు చెప్పి మాట ఏంటంటే, మీ నోట అబద్ధం అనే మాట బయటకు వస్తే సొంత అనుభవాన్ని వాడతావు. అబద్ధం అనే మాట బయటికి రానిచ్చావా అక్కడ సొంత జ్ఞానమే పనిచేస్తా, దేవుని ఆత్మ పనిచేయదు. ఇంకా ఆ మనిషిలో అది ఎప్పుడైతే బీజం వేసేసుకుంటాడో ఆ విశ్వాస యాత్ర అనుభవంతోనే కాలం గడిపేస్తాడు తప్ప ఆత్మానుసారతనానికి ఛాయల్లోనికి విశ్వాస యాత్రకు లేడు. ఎప్పుడు ప్రాణం పైన ఒకటే కోరుకునే తెలుసా, నిజాయితీగా నిజాయితీగా చచ్చిపోవాలి అంతే. ఏమొద్దు భూమి మీద, నిజాయితీగా బ్రతకాలి, ప్రభువు నిజాయితీగా చచ్చిపోవాలంతే. హల్లెలూయా. అంటే బ్రతికిన నాలుగు రోజులైనా నేను చెప్పే విషయం ఏంటంటే, ఆత్మానుసారంగా నిలబడదుము గాక, ఆత్మానుసారంగా మనం అనుభవపూర్వులై ముందుకు సాగుదము గాక. అప్పుడు మన జీవితంలో దేవుడు ఆశించిన ప్రతి మేలుకు మనం వారసులమైపోతాం. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా.